gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం తొలి ఏకాదశి ఎలా వచ్చింది అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా వ్యవహరిస్తారు. హైందవులకు ఇది మహాపర్వదినము. ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో మొదటిది అత్యంత శ్రేష్టమైనది. ఈ పర్వదినాన గోపద్మ వ్రతం ఆచరిస్తారు. నేటి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్యమాస వ్రతం అవలంబిస్తారు. అనేక వ్యాధులకు మూలమైన క్రిమికీటకాలు సంచరించే వర్షాకాలమిది. ఈ కాలంలో శాకాహారులై ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ చాతుర్యమాస నియమము. ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు పారాయణం చేసి ప్రసాదం తీసుకుని వ్రతం ముగిస్తారు. పురాణ కథ ప్రకారము యమభటులు తమ దుందుబుల కోసం చర్మం కావాలని కోరారు. చాతుర్యమాస గోపద్మ వ్రతాలు ఆచరించని వారి భార్యల నుంచి అది తెమ్మని ఆయన తన దూతలను పంపించాడట. నారదుడి ద్వారా విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ద్వారకలోని స్త్రీలందరితోనూ ఈ వ్రతం చేయించాడు. గంగ వంటి తీర్థము, తల్లి వంటి గురువు, విష్ణువు వంటి దైవము, నిరాహారం వంటి తపము, కీర్తి వంటి ధనం, జ్ఞానం వంటి లాభం, ధర్మం వంటి తండ్రి, వివేకం వంటి బంధువు, ఏకాదశి వంటి వ్రతం లేవని భవిష్య స్కంద పురాణాలు తెలియజేస్తున్నాయి. కృతయుగంలో మురాసురుడు తనకు లభించిన బ్రహ్మవరం వలన అహంకార పూర్వితుడయ్యాడు. దేవతలను, మునులను, నరులను హింసించసాగాడు. మహావిష్ణువు అతడితో 1000 ఏళ్లు యుద్ధం చేసి అలసిన స్థితిలో సింహావతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు స్వామి దేహం నుంచి ఒక కన్య ఉద్భవించి ఆ అసురుణ్ణి సంహరించింది. అందుకు ఎంతగానో సంతసించిన ఆయన వరం కోరుకోమన్నాడు. ఆమె ఏకాదశి తిథిగా విష్ణుప్రియగా లోక ఆరాధ్య కావాలని కోరుకుంది. అప్పటినుంచే తొలి ఏకాదశి వ్యవహారంలోనికి వచ్చిందని మరో పురాణ కథనం. దూర్వాస మహర్షి శాపం నుంచి విముక్తి పొందడానికి అంబరీష మహారాజు హరిభక్తి పరాయణుడయ్యాడు. ఏకాదశి వ్రతం ఆచరించి నియమనిష్టలతో ఉపవసించి విష్ణు సాయుధ్యం పొందాడు అని అంటారు. అలాగే సతీ సక్కుబాయి తొలి ఏకాదశి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించి మహావిష్ణువులో ఐక్యం చెందిందట. దుర్భర దారిద్ర్యంలో మగ్గిన కుచేలుడు ఈ వ్రతం చేసి వాసుదేవుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడని చెబుతారు. అందువల్ల అతడు సిరి సంపదలు, సకల సౌఖ్యాలు అనుభవించగలిగాడు అని అంటారు. రుక్మాంగదుడు స్వయంగా తాను ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే రాజ్యంలోని ప్రజలందరితోనూ చేయించాలని సంకల్పించాడు. దీనివల్ల యమలోకానికి చేరే పాపుల సంఖ్య తగ్గిపోతుందన్న ఆందోళనతో వ్రతభంగం చేసిరమ్మని యముడు రంభను పంపాడు. ఆమె మోహినీ రూపంలో వెళ్లి రుక్మాంగదుణ్ణి ఆకర్షించింది. అదే పుణ్యదినాన అతన్ని కోరిన రంభను మరేదైనా అడగమన్నాడు రుక్మాంగదుడు. నీ పుత్రుణ్ణి వధించు అని రంభ పరీక్ష పెడితే అందుకు సిద్ధపడ్డాడట.
విష్ణువు ప్రత్యక్షమై రుక్మాంగదుడి వ్రతదీక్షను ప్రశంసించి మోక్షం ప్రసాదించాడు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇలా పురాణ పురుషులు, స్త్రీలు ఎందరో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా అద్భుతమైన ఫలితాలు పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఈ వర్ష ఋతువు ఆరంభంలో సరిపడని ఆహారాన్ని త్యజించి ఆరోగ్య పరిరక్షణ చేసుకోవాలన్నది పండగ సంకేతమే. తెలుగువారి తొలి పండుగగాను గుర్తింపు పొందిన తొలి ఏకాదశి రోజున ఇలా వ్రతం ఆచరిస్తే జన్మజన్మల పాపం పోతుంది. ఓం నమో నారాయణాయ.